హాయ్ అండి, welcome back to Yasin YouTube channel. మీకోసం మరో కొత్త రెసిపీతో వచ్చేసాను ఫ్రెండ్స్. KFC style లో ఎగ్ కీమా బాల్స్ని తయారు చేశాము. ఈ వీడియో ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, ఎక్కడ స్కిప్ కాకుండా చూడండి. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు తయారు చేసుకునే విధానం. ఇప్పుడు నేను 8 గుడ్లను తీసుకున్నాను. ఉడకపెట్టి బాగా సన్నగా తురుముకుంటున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఇలాగే అన్ని ఎగ్స్ని సన్నగా తురుముకోవాలి. సన్నగా తరిగి పెట్టుకుందాం. ఇప్పుడు ఇందులో కొద్దిగా చిటికేడు పసుపు పొడి, హాఫ్ టీ స్పూన్ మిరప్పొడి, half tea spoon garam masala, half tea spoon ధనియాల powder, half tea spoon pepper powder, రుచికి తగినంత సాల్ట్, ఒక అరదబ్బ నిమ్మకాయ రసం వేసుకొని ఒకసారి బాగా కలుపుకుందాం. చూడండి ఫ్రెండ్స్, కలుపుకున్న తర్వాత ఇలాగా చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకోవాలి. పిల్లలు స్కూల్ నుంచి వచ్చిన తర్వాత సాయంత్రం పూట ఇలా స్నాక్స్ చేసి పెడితే పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. చూడండి, ఇలా చిన్ని చిన్ని బాల్స్ లాగా చేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, మొత్తం ఎగ్స్ని చిన్ని చిన్ని బాల్స్ లాగా చేసి పెట్టుకున్నాను. ఇవి పక్కన పెట్టుకుందాం. ఒక చిన్న గిన్నె తీసుకొని ఒక ఎగ్ని ఇందులో పగలకొట్టి వేసుకుందాం. కొద్దిగా సాల్ట్ వేసి ఒకసారి బాగా కలుపుకుందాం. ఇప్పుడు పక్కన బ్రెడ్ ముక్కలు తీసుకుని బాగా పొడి చేసుకుని ఒక గిన్నెలోకి తీసుకుందాం ఫ్రెండ్స్. ఆ రెసిపీ చూపించలేకపోయాను, ఏమనుకోబాకండి. చూడండి, ఫస్ట్ ఎగ్లో ఆ ఎగ్ బాల్స్ని ముంచుకొని ఇప్పుడు ఈ బ్రెడ్ పొడిని బాగా అదుముకోవాలి.
చూడండి, బాగా అదుముకొని పక్కన పెట్టుకుందాం. చూడండి ఫ్రెండ్స్, బాగా అన్ని బాల్స్ రెడీ అయిపోయాయి. ఎగ్ కీమా బాల్స్ ఇప్పుడు ఫ్రై చేసుకుందాం. చూడండి, ఇప్పుడు ఒక బాండలిలో నూనె తీసుకుని బాగా వేడెక్కిన తర్వాత ఇప్పుడు ఒక్కొక్కటిలాగా ఈ ఎగ్ బాల్స్ని అందులోకి వేసుకుందాం ఫ్రెండ్స్. సన్న మంట మీద పెట్టుకొని బాగా ఫ్రై చేసుకుందాం. చూడండి, ఇప్పుడు ఒక్కొక్కటి ఎగ్ బాల్స్ని ఇందులో వేసుకుందాం. ఎగ్ కీమా బాల్స్ని ఇందులో వేసుకుందాం. వేసుకొని సన్న మంట మీద బాగా ఫ్రై చేసుకోవాలి. 5 మినిట్స్లో రెడీ అయిపోయే రెసిపీ ఫ్రెండ్స్. పిల్లలకి సాయంత్రం పూట ఇలా స్నాక్స్ లాగా చేసి ఇవ్వండి, చాలా ఇష్టంగా తింటారు. చూడండి, లైట్ బ్రౌన్ కలర్ షేడ్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. బ్రౌన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఒక ప్లేట్లో తీసుకుందాం. ఇప్పుడు ఒక ప్లేట్లో తీసుకుందాం ఫ్రెండ్స్ అన్నిటినీ. చూడండి ఫ్రెండ్స్, రెడీ అయిపోయాయి ఎగ్ కీమా బాల్స్. KFC style లో ఎగ్ కీమా బాల్స్ ఫ్రెండ్స్. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. పిల్లలకి సాయంత్రం పూట ఇలా స్నాక్స్ లాగా చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. ఇందులోకి టమాటా సాస్ అయినా గ్రీన్ పచ్చడి అయినా చాలా టేస్టీగా ఎమ్మీ ఎమ్మీగా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. మా రెసిపీ ఎలా ఉందో మీరు కామెంట్స్లో తెలపండి ఫ్రెండ్స్. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మా వీడియోస్ని చూస్తున్నందుకు మీ అందరికీ ధన్యవాదాలు ఫ్రెండ్స్. Thank you అండి.